కృష్ణా జిల్లా మచిలీపట్నం లేడీ కిలాడి అరెస్ట్. స్థానిక రూరల్ పోలీస్ స్టేషన్లో పట్టణ డీఎస్పీ మెహబూబ్ బాషా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పగటిపూట భిక్షాటన చేస్తూ రెక్కి నిర్వహించి రాత్రిపూట దోపిడీలకు పాల్పడుతున్న లేడీ కిలాడి పసుపులేటి లలిత కుమారిని పట్టణ రూరల్ పోలీసులు ఎంతో చాకచక్యంగా వలపన్ని పట్టుకున్నారు. ఈమె పశ్చిమ గోదావరి జిల్లా తణుకు వేల్పూరి గ్రామానికి చెందిందని, కృష్ణా జిల్లా బంటుమిల్లి, ముదినేపల్లి, కృత్తివెన్ను మండలాల్లో వెంట్రుకలు అమ్మటం కొనటం చేస్తూ తాళం వేసి ఉన్న ఇళ్లను ఎంచుకుని దొంగతనాలకు పాల్పడుతుందని పేర్కొన్నారు. బంటుమిల్లి మండలం నరసప్ప చెరువు గ్రామం వద్ద బంటుమిల్లి ఎస్ఐ మరియు సిబ్బంది కలిసి ఎంతో చాకచక్యంగా వలపన్ని ఈమెను పట్టుకున్నట్టు వివరించారు. ఈమె దగ్గర నుండి పంతొమ్మిది తులాల బంగారు ఆభరణాలు, ఎనభై ఆరు తులాల వెండి ఆభరణాలు, దాదాపు ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు వివరించారు. ఈమె మూడు దొంగతనాలు చేసిందని, వీటిలో ఇంకా కొంతమంది ఉన్నారని దర్యాప్తు చేస్తున్నట్లు పట్టణ డీఎస్పీ మెహబూబ్ బాషా ఆమెను మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ డీఎస్పీ మెహబూబ్ బాషా, పట్టణ రూరల్ పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బందర్ రూరల్ సీఏ గారైన రవికుమార్ ఆధ్వర్యంలో బంటుమిల్లి మండలము, కృత్తివెన్ను, ఈ మందమల్లి మండలాల్లో పగటిపూట నేరాలు జరిగే ఈ దొంగల్ని పట్టుకొని సుమారు ఐదు లక్షల విలువ గల బంగారు నగలని, వెండి ఆభరణాలని రికవరీ చేశారు. వీరి బిల్లా లలిత అని చెప్పేసి ఈమె తణుకుకు చెందిన మహిళ అన్నమాట. ఆమె ఈమె పగలు ఈ గ్రామాల్లో తిరుగుతూ తాళం వేసిన ఇళ్ల వద్ద అడుక్కు తింటూ, అంటే భిక్షాటన చేస్తూ ఎవరు లేని సమయంలో తాళంని పగలగొట్టి లేకపోతే వెనక డోర్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యి దొంగతనము చేస్తుంది. దీని ప్రకారంగా బంటుమిల్లి, కృతివెన్ను, మందవల్లి మండలాల్లో మూడు నేరాలని వచ్చేసి ఇమ్మీడియట్గా ఒప్పుకుందామి. ఆమె పొజిషన్లో సుమారు నూట యాభై రెండు గ్రాముల బంగారము, ఎనభై గ్రాముల వెండి మరియు కొన్ని వస్తువులు మొత్తం రికవరీ చేశారు. దీంట్లో యాక్టివ్ పార్ట్ ప్లే చేసిన బంటుమిల్లి ఎస్ఐ గారికి, ట్రైనింగ్ ఎస్ఐ గారికి, రూరల్ ఎస్ఐ గారికి, వారి యొక్క సిబ్బందికి రివార్డులు వచ్చేసి సిఫారసు చేస్తున్నాం మా ఎస్పీ గారి తరఫున. అది అందరూ వాళ్ళని అభినందిస్తున్నాం మా సబ్ డివిజన్ తరఫున.
అంటే ఈమెతో పాటు ఇంకెవరైనా ఉన్నారా? ఈ ముక్కితే సార్ ఇలాంటి నేరాలు పాల్పడి
ఇంకా ఉన్నారు, ఇంకా ఉన్నారు, అది దర్యాప్తు జరుగుతూ ఉంది. వా వారి కోసం మొత్తం ప్రయత్నిస్తున్నారు.
ఈ మూడు కేసుల్లో మటుకు ప్రధానంగా.
అవును అవును సుమారు ఐదు లక్షల ప్రాపర్టీ రికవరీ చేశారు.